శ్రీమాత్రే నమః. రేపటి నుంచి ఈ రాశుల వారికి కష్టకాలం. కన్యా రాశిలో సూర్య సంచారం ఎవరెవరికి నష్టం కలిగిస్తుందంటే, వైదిక జ్యోతిష శాస్త్రంలో సూర్యుడిని నవగ్రహాలకు రాజుగా భావిస్తారు. సూర్య భగవానుడి అనుగ్రహం ఉంటే అన్ని పనులు సజావుగా సాగిపోతాయని వాస్తు నిపుణులు చెప్తుంటారు. ఇంకా సూర్యుడు వేర్వేరు రాశుల్లోకి ప్రవేశించినప్పుడు రాశిచక్రంలోని 12 రాశుల వారి జాతక చక్రాలపై దాని ప్రభావం పడుతుంది. ఫలితంగా కొన్ని రాశుల వారు అనుకూల ప్రభావాలు, మరికొన్ని రాశుల వారు ప్రతికూల ప్రభావాలను పొందుతారు. ఈ క్రమంలో సూర్యుడు సెప్టెంబర్ 17న కన్యా రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఫలితంగా ఓ మూడు రాశుల అదృష్టంపై సూర్యాస్తమయం కలుగనుంది. అంటే ఈ సమయంలో ఆయా రాశుల వారు గడ్డు కాలాన్ని గడుపుతారు. కష్టాల సంద్రంలో మునిగిపోయిన భావన కలుగుతుంది. ఇంతకీ ఆ రాశుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో ఆర్థిక, ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రాదు. వ్యాపారాల్లో కూడా నష్టం కలుగుతుంది. ఉద్యోగులకు పై అధికారుల నుంచి చివాట్లు ఉంటాయి. విమర్శలు పెరుగుతాయి. వైవాహిక బంధంలో కూడా సమస్యలు కలుగుతాయి. రెండవది కుంభరాశి. ఈ రాశి వారికి సంబంధించి రానున్న 30 రోజులు కుంభరాశి వారికి ప్రతికూల కాలంగా మారనుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనులన్నీ మధ్యలోనే ఆగిపోతాయి. తోబుట్టువులతో వివాదాలు, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా దిగజారుతుంది. మూడవది మీనరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలంలో కష్టాలు మొదలవుతాయి. ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో విభేదాలను ఎదుర్కొంటారు. మానసిక ఆందోళన, ఒత్తిడికి లోనవుతారు. ప్రతి నిర్ణయంలోనూ నిరాశ మిగులుతుంది. మీ నోటి నుంచి మాట రావడమే పాపమన్న పరిస్థితి ఎదుర్కొంటారు.